మిత్రులకు నమస్కారం. వనజా తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న అనువాద కథ స్పెయిన్ కథ. కార్మెన్ బర్గోస్ రాసిన ఈ కథని సీతంరాజు పద్మావతి గారు అడవి పూలు పేరిట అనువాదం చేశారు. ఈ కథ విపుల మాసపత్రిక డిసెంబర్ రెండు వేల పద్నాలుగున ప్రచురితమైనది. ఈ కథ నేను ఆడియో బుక్గా చేయటంపై ఎవరికైనా అభ్యంతరం ఉన్నట్లయితే నా మెయిల్కి సమాచారం పంపగలరు. ఈ కథను ఇతరులతో పంచుకునే ఉద్దేశంతోనే నేను ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. ఈ కథ నాకు చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అడవి పూలు. దక్షిణ స్పెయిన్లోని ఒక అందమైన ప్రదేశము ఆల్సిరా. అక్కడ రాజమార్గానికి కాస్తంత దూరంగా ఉన్న ఒక రమణీయమైన భూభాగంలో దర్పంగా దర్శనమిస్తూ ఉంటుంది ఆ శ్వేత సౌధం. చుట్టూ దట్టంగా వరుసలు వరుసలుగా ఉన్న మహావృక్షాలు కట్టని కోటగోడల్లాగా ఆ భవంతిని రక్షిస్తూ ఉంటాయి. ఆ చెట్ల మధ్యన విస్తరించిన విశాలమైన వ్యవసాయ క్షేత్రంలోని పూదోటలు బాటసారులను ఆకట్టుకుంటూ తమ పుష్ప సౌందర్యాన్ని ఆస్వాదించటానికి రా రమ్మని ఆహ్వానిస్తూ ఉంటాయి. చిక్కని ఆ పూదోటలలో లెక్కకు మించిన పొదరిళ్ళు ఉన్నాయి. అక్కడ చెట్ల కొమ్మల మీద, రెమ్మల మీద చిలవలు పలవలుగా అల్లుకుపోయి కిందకు జారిన ద్రాక్ష తీగలు పందిరి గుంజలకు అల్లుకుపోవటంతో ఆ పొదరిళ్ళు తయారయ్యాయి. ఆ పొదరిళ్లలోనూ పరిసరాల్లోనూ కూడా ఏపుగా ఎదిగిన రకరకాల పూల మొక్కలకు పూసే రంగురంగుల పూలు పలు రకాలైన సుగంధ ద్రవ్యాలను పోలిన సువాసనలను వెదజల్లుతూ ఉంటాయి. మర్సిడీస్ గొప్ప పైతృక సంపదకు వారసురాలు. ఆమె ఒక పెద్ద ఎస్టేట్కు యజమానురాలు. పద్దెనిమిదేళ్ల నవయువతి. ప్రతినిత్యం దర్బారులో జరిగే ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనవలసి రావటంతో అసలే నాజూగ్గా మెరుపు తీగలాగా ఉండే ఆమె అలసి సొలసి తోటకూర కాడలా తయారైంది. వైద్యులకు కూడా అంతుపట్టని అనారోగ్యం పాలైంది. జన సందోహానికి దూరంగా ప్రకృతి రమణీయతతో అలరారే వాతావరణంలో కొంతకాలం నివసిస్తే ఆరోగ్యం బాగుపడే అవకాశం ఉందని ఆమె కుటుంబ వైద్యులు సలహా ఇచ్చారు. అందుకనే ఆమె తన ఆల్సీరా వ్యవసాయ క్షేత్రానికి వచ్చి అందులోని శ్వేతభవనంలో విడిది చేసి విశ్రాంతి తీసుకుంటుంది.
ఉదయం పూట వరిచేలలోనూ సాయంత్రం వేళ ఆరుబయట ఆవరణలోనూ నడయాడుతూ సేదతీరుతుంది. పంట కోతకు వచ్చిన ఆ సమయంలో వరిచేలు బంగారు రంగులో మెరిసిపోతున్నాయి. ద్రాక్ష తోటలు తమ చిక్కని తీగల మధ్య చిక్కుకుపోయిన పళ్ల గుత్తులను కనీ కనపడకుండా దర్శింపచేస్తున్నాయి. ఖర్జూర చెట్లు నిండుగా ఉన్న పళ్లను మోస్తున్న తమ కొమ్మల బలాన్ని చూసి గర్వంగా తలలూపుతున్నాయి. మరెన్నో ఔషధ వృక్షాలు ఘాటైన గాలులను ప్రసరింపజేస్తున్నాయి. మొత్తంగా అక్కడ వాతావరణంలో సుగంధ పరిమళయుక్తము, ఆరోగ్య ప్రవాయకము అయిన గాలి అలలు అలలుగా తేలియాడుతుంది. ప్రకృతి ప్రదత్తమైన ఆ ప్రాణవాయువు అలసి సొలసిన ఆ అందాల బరిడకు ఆరోగ్యాన్ని ప్రసాదించింది. ఆమె కోలుకుంది. ఆ యువతి ఒకరోజు పొద్దున్నే నిద్రలేచి సూర్యోదయ వేళల్లో దృగ్గోచరమయ్యే ఆకాశ సౌధ సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ శ్వేత సౌధంలోని తన కిటికీ దగ్గర నిలబడి ఉండగా ఆ కిటికీ చువ్వలకు ఎవరో చుట్టిన తాజా పూల తీగ ఒకటి ఆమె కంటపడింది. ఆ తీగకు ఉన్న విచ్చి విచ్చని ఎర్రని మొగ్గల అందాలు ఆ ముద్దుగుమ్మకు గిలిగింతలు పెట్టాయి. దాని ఆకుల మీద పరుచుకున్న మంచు బిందువులు ప్రకృతి కాంత విసిరిన వజ్రపు తునకల్లా మెరిసిపోతున్నాయి. మొత్తానికి ఆ పూల తీగ ఆమె మనసును పులకింపచేసింది. అంత అందాన్ని తన కిటికీ దగ్గర ఆవిష్కరించిందెవరో తెలుసుకోవాలని ఆ యువతి ఉవ్విళ్ళూరిపోసాగింది. శ్వేతభవనం పక్కనే ఉన్న ద్రాక్ష తోటలోకి తన వ్యవసాయ క్షేత్రంలో పనిచేసే చిన్న పెద్ద పనివారందరూ ఆ సాయంత్రం తప్పనిసరిగా రావాలని దండోరా వేయించిందామె. యావన్మంది వచ్చి ఎదురు చూస్తున్నారన్న వర్తమానం అందిన తర్వాత తాను తోటలో ప్రవేశించి ఎత్తైన ఆసనం మీద ఆసీనురాలైంది. తన గది కిటికీకి ఆ పూల తీగను చుట్టిందెవరో చెప్పాలని గంభీరమైన కంఠస్వరంతో ఆదేశించింది. అంతమంది జనం ఉన్న ఆ తోటలో నిశ్శబ్దం తాండవిస్తుంది. ఆ పని తామే చేశామని చెప్పటానికి ఎవరూ సాహసించడం లేదు. ఆ అలంకరణ తనను అలరించిందని, అందుకని ఆ పని చేసిన వారెవరో నిర్భయంగా ముందుకు రావాలని చిరునవ్వులు చిందిస్తూ మరీ మరీ వేడుకుందామె. ఆ నవ్వులు, ఆమె మాటలు తనకు గిలిగింతలు పెడుతున్నట్టు ఉండటంతో మురిసిపోతూ మర్సీ వంకే చూస్తున్నాడు ఒక యువకుడు. ఆమెతో మాట్లాడాలని ఉన్నా కనీసం లేచి నిలబడటానికి కూడా భయపడుతూ తానున్న చోటనే కూర్చుని రెండు చేతులను పైకెత్తాడు. అతని పేరు మాన్యూల్. ద్రాక్ష తోటలలో పనిచేస్తున్న ఇరవై ఏళ్ల యువకుడు.
పర్వాలేదులే, లేచి ఇక్కడికి రాబోయ్ అంటూ స్నేహపూర్వకమైన ఆదరణతో అతన్ని ఆహ్వానించిందామె. అతను తనను సమీపించగానే, ఇప్పుడు చెప్పు, నన్ను అడగకుండానే ఆ పూలతీగను నా గది కిటికీకి చుట్టడానికి ఎందుకు సాహసించావు అని కాస్త కఠినంగా అడిగింది. దానికి ఉన్న విచ్చి విచ్చని పూల పరిమళంతో మీ గది గుబాళిస్తుందని, ఆ గుబాళింపు మీకు హాయిని కలిగించాలని తన పాత టోపీని చేత్తో నలుపుతూ బెరుకు బెరుగ్గానే అయినా స్పష్టంగా జవాబిచ్చాడు అతను. ఆ తీగ తెంపుతుంటే తన చేతులకు చేతివేళ్లకు గుచ్చుకున్న ముళ్ళ గుర్తులను చూపించాడు. వాటిని చూసిన ఆమె మనసులో అతని పట్ల అసాధారణమైన సానుభూతి జాగృతమైంది. తన పట్ల ఆ యువకునిలో రేకెత్తుతున్న గుప్త ఆరాధనా భావాన్ని పసిగట్టి ప్రసన్న చిత్తురాలైందామె. తను అతని హృదయానికి రాణినని తెలుసుకుంది. అతని కంచురంగు చర్మము, పనిపాటలతో రాటుదేలిన దృఢమైన శరీరము, తీక్షణంగా చూసే ఆ పెద్ద పెద్ద కళ్ళు ఆమెకు బాగా నచ్చటంతో అప్పుడే యవ్వనములో అడుగుపెట్టిన ఆ యువతికి నిండు యవ్వనంలో ఉన్న ఆ యువకుడు అందగాడిలా కనిపించాడు. వాళ్ళిద్దరూ పరస్పరం ఆకర్షణలో పడ్డారు. తన తోటలో పనిచేసే యువకునితో ఆ యువ జమీందారిని తన స్థాయిని మరిచి స్నేహం చేయబోవటానికి కారణం ఆ ఆకర్షణే. ఎలాగైనా అతను అస్తమానం తన కళ్ళ ముందే ఉండాలని ఆమె మనసు కోరుకుంటుంది. నా భవంతిని పూలతోనూ పూల తీగలతోనూ అలంకరించే పనిని నీకు అప్పచెపుతున్నాను. రేపటి నుంచి నువ్వు ఆ పని మీదే ఉండాలి అని అతనిని ఆదేశించింది ఆమె. నా వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తున్న మీరందరూ మరింత శ్రద్ధతో కృషి చేసి అధిక దిగుబడులను సాధించాలి అని సభను ఉద్దేశించి ప్రసంగించింది. అలా కాసేపు అందరికీ సంబంధించిన విషయాలేవో మాట్లాడిన తర్వాత సభను చాలించి నిష్క్రమించింది. పనివాళ్లందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంచుమించు సమవయస్కులైన ఆ యువతీ యువకుల మధ్య మొదలైన స్నేహం దినదినాభివృద్ధి చెందసాగినది. ఇద్దరూ తోటల్లోనూ దొడ్లలోనూ కలిసి తిరుగుతూ పూలతీగలను పూల గుత్తులను సేకరించేవారు. పనిలో పనిగా పొదరిళ్లలో సేదదీరేవారు. చిటారు కొమ్మల మీద విరబూసిన గులాబీలను ఎగిరెగిరి అందుకునే క్రమంలో ముళ్ళు గుచ్చుకున్న అతని అరచేతులు, చేతి వేళ్ళు రక్తం చిమ్ముతుంటే తన మెత్తని సున్నితమైన చేతులతో తడి రుమాలు పట్టుకుని తుడుస్తుండేదామె.
యువ జమీందారిణి తన పట్ల అంత శ్రద్ధ చూపిస్తుంది కనుక ఆమె మనసు తనేదని మురిసిపోయేవాడతను. మల్లెలు, మొగలి పువ్వులు, మంచి సంపెంగలు, కనకాంబరాలు మొదలైన పూలలో మరువం, దవనం లాంటి సువాసనలను వెదజల్లే ఆకులను కలిపి కదంబ మాలికలను అల్లి ఆమె చేతిలో పెట్టేవాడు. ఆ పూల మాలలను ఆమె ఏం చేసుకోవాలో తెలియక తెల్లముఖం వేసేది. మళ్ళీ ఆ మాలను తనే అందుకుని చిన్న చిన్న ముక్కలుగా తుంచి అక్కడక్కడ ఆమె సెగలో అలంకరించేవాడు మాన్యుల్. మిగిలిన పూలను ఆమె మెడలో దండగా వేసి అలంకరించేవాడు. ఆ అలంకరణలో ఉన్న ఆమెను నిలువుటద్దం ముందుకు తీసుకువెళ్ళి నిలబెట్టేవాడు. ఆ పుష్పాలంకరణతో ద్విగుణీకృతమైన తన అందాన్ని, తెల్లని తన వస్త్రాల మీద అక్కడక్కడా రాలిపడిన పువ్వుల రేకులను, దవనం, మరువం, చిన్న చిన్న ముక్కలను చూసి సంబరపడేది మర్సి. ఆమె కూడా పూలను మాలలుగా కట్టడం నేర్చుకుని అతని మెడలో వేయటం మొదలుపెట్టింది. అతను సిగ్గుతో తల వంచుకుంటే నవ్వుతూ చప్పట్లు కొట్టేది. ఆమెకు అది ఒక ఆట. ఆ నవ్వులనే ఆమె ఆమోదముద్రగా భావించి ఆమెతో తన ప్రేమ బంధాన్ని కొనసాగించాడతను. తన హృదయ మందిరములో ఆమెను ప్రణయదేవిగా ప్రతిష్ఠించుకున్నాడు. అడవి పూలతో ఆమెను పూజించసాగాడు. పూలతో అలంకరింపబడిన శ్వేత భవంతిలోని అభ్యంతర మందిరాల్లోనూ, ఉద్యానవనాల్లోని పొదరిళ్లలోనూ ఆ యువతీ యువకులిద్దరూ సరస సల్లాపాలతో తేలియాడేవారు. తమను గురించి ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమోననే వెరుపు లేదు వాళ్ళకి. అసలు వెరుపనేది తెలియదు. వారి ప్రవర్తన నచ్చని ఎస్టేట్ పనివారెవరైనా తమలో తాము చెవులు కొరుక్కునేవారే కానీ బహిరంగంగా మాట్లాడటానికి సాహసించలేకపోయారు. తన ఏకాంత జీవితంలో తోడై నిలిచి అలరిస్తున్న ఆ యువకునితో కలిసి ఆడుతూ పాడుతూ పొదరిళ్లలో హాయిగా గడుపుతూ మనసారా ఆనందాన్ని జుర్రుకుంటుంది ఆ జమీందారీ యువతి. కొద్ది రోజుల తర్వాత నగరం నుంచి ఆమె స్నేహితులు కొంతమంది మర్సీని చూడటానికి ఆల్సీరా ఫామ్ హౌస్కి వచ్చారు. ఇన్నాళ్లుగా ఆమె మరిచిపోయిన నాగరికత వైభవ నగర జీవితాన్ని, అక్కడ గొప్ప ధనిక కుటుంబాలతో ఆమె స్నేహాన్ని జ్ఞాపకం చేశారు. ఆమెతో కలిసి అక్కడి కబుర్లను కలబోసుకున్నారు. ఆ రాత్రంతా కలత నిద్రతోనే గడిపింది మర్సీ. మర్నాడు ఉదయం తన మిత్రులందరికీ తన వ్యవసాయ క్షేత్రాన్ని చూపిస్తానని చెప్పిందామె. సమీపంలోనే ఉన్న ప్రార్థనా మందిరానికి కూడా తీసుకెడతానంది. మధ్యాహ్నం ప్రార్థనలు ముగిసిన తరువాత తన స్నేహితులతో పాటు ఫామ్ హౌస్లో పనిచేసే వారందరికీ కూడా విందు భోజనం ఏర్పాటు చేయిస్తున్నట్లు చాటింపు వేయించింది.
ప్రార్థనా మందిరం పక్కనున్న భోజనశాలలో తానొక ప్రత్యేకమైన సింహాసనం మీద ఆసీనురాలైంది మేడం మర్సిడీస్. నగరం నుంచి వచ్చిన మిత్రులంతా మామూలు కుర్చీలలో కూర్చున్నారు. ఇన్నాళ్లుగా అతనితో స్నేహంగా మసలుతూ కలసిమెలిసి ఉండటంతో మాన్యుల్ ఆమెకు గుర్తురాసాగాడు. అతని సామీప్యం కోసం ఆమె తహతహలాడిపోతుంది. అతని కోసం ఆ ప్రదేశమంతా కళ్లతోనే గాలించటం మొదలుపెట్టింది. ఎక్కడో దూరంగా ఒక మూలగా కూర్చుని ఉన్నాడతను. ఆ అమాయక గ్రామీణ యువకుడు అంతమంది గొప్పవారితో కలిసి కూర్చున్న తనను సమీపించటానికి జంకుతున్నాడని ఆమె పసిగట్టింది. ముతక దుస్తులు ధరించి పొడవాటి ఎర్రటి మోటు వస్త్రాన్ని మెడ చుట్టూ తిప్పి కాస్త వదులుగా ముడివేసుకున్నాడు. ఆవు చర్మంతో కుట్టిన కిర్రు చెప్పులు తొడుక్కున్నాడు. వాటితో నడిస్తే కిర్రు కిర్రుమని చప్పుడు చేస్తూ గమన వేగాన్ని మందగింపచేస్తాయి. ఇప్పుడు గనక తను అతన్ని పిలిస్తే ఆ కిర్రు చెప్పులు చప్పుడు విని అతని ఆకారాన్ని వస్త్రధారణను చూసి తన మిత్రులందరూ హేళన చేయటం ఖాయం. ఆ మొరటు మనిషిని చూసి గొప్ప అందగాడని ఎన్నాళ్ళు తానెలా భ్రమపడిందో ఇప్పుడు అర్థం కావటం లేదామెకు. అయినా తన కింద పనిచేస్తున్న వేలాది మంది నౌకర్లలో ఒకణ్ణి తన ప్రేమికుడని నాగరికులైన తన మిత్రులకు తను ఏం ముఖం పెట్టుకుని పరిచయం చేస్తుంది? చేస్తే వాళ్ళేమనుకుంటారు? అయినా అతని వేష భాషలు ఇప్పుడు తనకే ఏవగింపును కలిగిస్తున్నాయి కదా. మాన్యుల్ను దగ్గరకు పిలవాలన్న తీవ్రమైన కోరికను అణుచుకుంటూ మళ్ళీ అతన్ని పరికించి చూసిందామె. ఎంత ఆత్మీయంగా కనిపిస్తున్నాడు! అచ్చంగా తన సొంత మనిషే అన్నట్టున్నాడు. ఆ పెద్ద పెద్ద కళ్ళల్లో తన పట్ల ఎంతో అనురాగాన్ని నింపుకుని చూస్తున్నాడు. అతని అణువణువు నేను నీ వాడిని అని తనతో పలుకుతున్నట్లుంది. ఆ నౌకరుతో తాను ఘాటు ప్రేమలో పడిపోయానని గ్రహించుకుంది ఆ యువ జమీందారిణి. ఆ ప్రేమ రోజు రోజుకి పెరిగేదే కానీ తరిగేది కాదని తెలుసుకుంది. ఇక ఆ ప్రేమ ప్రవాహానికి అడ్డుకట్ట వెయ్యాలనుకుంది. లేకపోతే సాటివారిలో తాను అవహేళనకు గురికాక తప్పదు. తను చేసినది ముమ్మాటికి తప్పు పనే. అయితే నీ ప్రేమ నాకు వద్దు అని తను అతనితో అనగలదా? అసలు అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడగలదా? అలా అని చూడకుండా ఉండగలదా? అందుకనే మనసు కట్టేసుకుని తన తిరుగు ప్రయాణం సంగతి అతనికి తెలియనివ్వకుండానే నగరానికి ప్రయాణమై వెళ్ళిపోయిందామె. ఒక ఏడాది గడిచిపోయింది. మహానగరంలోని తన మహల్ సమావేశ మందిరంలో తన ఘనమైన సింహాసనంపై విశ్రాంతిగా కూర్చుని ఉంది మర్సి. పాలిపోయిన ముఖంతో నిలువెల్లా వణికిపోతూ ఆమె ఎదురుగా నిలబడి ఉన్నాడు మాన్యుల్. ఆల్సీరా వ్యవసాయ క్షేత్రంలో నిండు యవ్వనంతో తొణికిసలాడుతూ మర్సీ వెంట తిరిగిన కోమల హృదయుడైన యువకుడు అతనేనంటే ఎప్పుడెవరూ నమ్మలేరు. నిన్ను చూస్తుంటే నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేను. తెచ్చిపెట్టుకున్న స్నేహభావంతో పలకరిస్తూ ఎలా ఉన్నావో చెబుతూ, అక్కడ గ్రామీణులు, ఫామ్ హౌస్లోని మన పనివాళ్ళు ఎలా ఉన్నారు అని అడిగింది ఆమె. అందుకు జవాబేమీ ఇవ్వకుండా మౌనాన్నే ఆశ్రయించాడతను. నువ్వెందుకో చింతాక్రాంతుడివై ఉన్నట్లనిపిస్తుంది. అది సరే, ఒక ముఖ్య విషయం చెబుదామనే నిన్నిప్పుడు పిలిపించాను. జాగ్రత్తగా విను. నేను పెళ్లి చేసుకోబోతున్నాను. నిన్ను కాదులే. పెళ్ళయ్యాక నా భర్త అక్కడ మా ఫామ్ హౌస్కి ఎప్పుడన్నా రావాల్సి ఉంటుంది కదా. అక్కడ మన మధ్య జరిగినవేమీ అతనికి తెలియనివ్వకుండా చూసుకోవాలి నువ్వు. నా అభిప్రాయం నీకు అర్థమైందనుకుంటాను. నువ్వు కూడా ఆవేశపడకుండా ఆలోచించి చూడు. ఆవేశం అధిగమించటానికి ప్రయత్నించు. చదువు సంధ్యలు లేని వ్యవసాయ కూలీవైన నీకు నేను భార్యను కాలేను కదా. నా ఆకాంక్షలకు తగినట్లుగా నాగరికుడైన పెద్ద మనిషిగా నువ్వు మారటం సాధ్యం కాదు. అందుకే అవన్నీ పిల్ల చేష్టలుగా కొట్టిపారేస్తున్నాను. నువ్వు అలాగే అనుకుని మరిచిపో. నిన్ను ఆల్సేరా ఎస్టేట్కు ఇన్ఛార్జిగా నియమిస్తున్నాను. ఆ సంపత్తిని నీ ఇష్టానుసారం తీర్చిదిద్దుకోవచ్చు. అక్కడ పెత్తనమంతా నీకే అప్పచెప్తున్నాను. అన్నట్టు నువ్వు కూడా నీకు తగిన పిల్లను చూసి పెళ్లి చేసుకోవాలి. ఇది నా కోరిక. ముఖ్యంగా చెప్పేదేమిటంటే, తెలిసి తెలియని వయసులో మన మధ్య ఏర్పడిన ఆ అనుబంధం గురించి ఎవరితోనూ చెప్పకూడదు నువ్వు. అసలు ఆ ప్రస్తావన ఎక్కడా రానివ్వకు. నేను యజమానురాలిని. నా ఫామ్ హౌస్లో నువ్వొక పనివాడివి. ఇప్పుడు పెత్తనం ఇస్తున్నందుకే నా పరువు నీ చేతిలో ఉంది. నా ఉద్దేశం గ్రహించావనుకుంటాను. బాగా అర్థమైంది. మీ ఉద్దేశాన్ని గ్రహించాను మేడం మర్సిడీస్. నా వల్ల మీకు ఎటువంటి అపకారము జరగదు. నన్ను నమ్మండి అంటూ కన్నీరు కారుస్తూ ఆ గదిలో నుంచి బయటకు వెళ్ళిపోయాడు మాన్యుల్. అతని దుఃఖానికి కారణం ఆమెకు కూడా అర్థమైంది. తనను మరిచిపోలేడతను. నా మాటలను అతను చాలా గంభీరంగా తీసుకున్నాడు అని పైకే అనేసింది. ఈ పల్లెటూరు యువకుడు ఇప్పటికీ నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. అయితే ఆ సంగతిని లూయీకి తెలియనివ్వడులే. మాట ఇచ్చాడు కదా. ఈ అమాయకుడు మాట తప్పే మనిషి కాదు అంటూ గర్వంగా నవ్వుకుందామే. అతని మీద తానేదో విజయం సాధించానని స్వార్థపూరితమైన అహంకారంతో విర్రవీగింది ఆమె.
నువ్వంటున్నది నిజం my dear Louis. నిజంగా నేను విచారంగానే ఉన్నాను. నాకు పెద్ద దెబ్బే తగిలింది. మరి మన ఫామ్ హౌస్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న ఒక యువకుడు మన మహాల్కు వచ్చే దారిలో ఒక భారీ వాహనం కింద పడి చనిపోయాట. ఆ మూర్ఖుడు రోడ్డుకు అడ్డంగా నడిచి ఉంటాడు. అంత పెద్ద వాహనం వస్తుంటే చూసుకుని చటుక్కున తప్పుకోవద్దు అంటూ రెండు రోజుల తర్వాత తన కాబోయే భర్తతో మర్సి అంటున్న మాటలివి. నిజానికి ఇది శోకించదగిన సంగతే అయినా నువ్వే మరీ అంత మనసు కష్టం పెట్టుకోవటానికి గల కారణం బోధపడటం లేదు నాకు. చేత్తో గట్టిగా పట్టుకున్నట్లున్నావు. ఆ పుష్పగుచ్చం ఎక్కడిది? ఎవరిచ్చారు? ఇదా మన వ్యవసాయ క్షేత్రంలో అరుదుగా కనపడే అడవి పూలతో తయారు చేసిన పుష్పగుచ్చం. ఆ దురదృష్టవంతుడు నాకు కానుకగా ఇవ్వాలని తెస్తున్నాడట. రోడ్డు మీద పడి ఉన్న అతని చేతుల్లో ఉంటే మన నౌకర్లు తెచ్చారు. ఎంత అద్భుతమైన కానుక! దీన్ని స్వయంగా తయారు చేసి ఆల్సేరా నుంచి తీసుకువచ్చాడతను. పాపం, నాకు అందించాలన్న అతని కోరిక తీరలేదు. ఆ కోరిక తీర్చుకోలేకపోయాడు. నేను అక్కడ విడిది చేసినప్పుడు కూడా ఇటువంటివే ఏవో రకరకాల పూలను గుత్తులుగా కట్టి నాకు బహుకరించేవాడు. పూలంటే నాకు ఎంతో ఇష్టమని అతనికి తెలుసు. మరింకేం, ఆ అడవి పూల కోసం నువ్వు అతనితో గిల్లి కజ్జాలు పెట్టుకుని ఆనందించేదానివేమో. అవేమీ లెక్కలోకి తీసుకోదగిన విషయాలు కావు. అదేమంత పెద్ద పాపమూ కాదు. వెంటనే ఆ పూలు అవతల పారేసి ఆ సంగతులను మర్చిపో. నువ్వెంత మంచివాడువు Louis, I love you very much అంటూ తన చేతిలోని పూల గుత్తిని ఆ గదిలో ఓ మూలగా మండుతున్న ఫైర్ ప్లేస్లో పడేసింది మర్సి. ఆ అడవి పూలను బంధించి ఉంచిన ఎండు పుల్లలు మంటలో పడి చిటపటలాడసాగాయి. ఘాటైన వాసనలను వెదజల్లే తెల్లని పొగను గాలిలో వ్యాపింపజేస్తూ ఆ పూలన్నీ మాడి మసైపోయాయి. విన్నారు కదా అడవి పూలు కథ. రచయిత కార్మెన్ బర్గోస్, అనువాదం సీతంరాజు పద్మావతి. ఈ కథ విపుల మాసపత్రిక డిసెంబర్ రెండు వేల పద్నాలుగు ప్రచురణ అయింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? ఎలా అనిపిస్తుంది? మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఇలాంటి మంచి మంచి అనువాద కథలను మీ ముందుకు తీసుకురావాలనే నా ప్రయత్నం.
సాహిత్యం విశ్వజనీయమైనది, అది అందరికీ చెందాలి. అందుకే నేను ఎక్కువగా అనువాద కథలను పరిచయం చేయటానికి ప్రయత్నిస్తాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే నా కథలను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, మరొక మంచి కథతో మళ్ళీ రేపే వచ్చేస్తాను. నమస్తే, వనజ తాతినేని.